నిన్నటి సాయంత్రం నాకు ఒక కాల్ వచ్చింది. 45 మంది కలిపి ఒక గ్రూప్లో ఉంటారట.
హ్మ్.
నిన్నటి సాయంత్రం అండి ఇది, ఇక్కడ శ్రీకాకుళం దగ్గరనో ఎక్కడో నుంచి నాకు కాల్ వచ్చింది. అందరూ ఏడుస్తున్నారు. ఒక గ్రూప్లో ఉన్న వాళ్ళల్లో సాయంత్రం స్నానానికి పోతూ ఉంటే ఒక వైర్ తగి నిన్న ఒక అయ్యప్ప స్వామి ఆ గ్రూప్ సన్నిధానంలో ఉన్న వాళ్ళు చనిపోయారట. ఒక అతను దీక్షలో ఉండగా అందరూ ఏడుస్తూ నాకు ఫోన్ చేశారు, గురుగారు మా సన్నిధానంలో ఉండి మా గ్రూప్లో ఉండి చనిపోయారు, ఏం చేయమంటారండి అంటే, నేను నన్ను సన్నిధానంలో ఎవరు ఉండమన్నారు?
అయ్యో! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ యొక్క పిల్లవాడి యొక్క తండ్రియో తల్లియో లేదా అతని యొక్క భార్యనో వచ్చి మీరందరూ కలిపి మా ఆయన్ని చంపేశారని అడిగితే మీ దగ్గర ఏమైనా సమాధానం ఉందా? ఈ గ్రూప్లో ఎవరికి వాళ్ళకి సంబంధం, ఎవరికి వాళ్ళు ఎస్కేప్ అయిపోతారు, కానీ నష్టపోయింది ఆ కుటుంబమే కదా.
అవును. హ్మ్.
ఎందుకైంది, ఎలా అయింది తర్వాత విషయం.
అవును.
కరెంటు షాక్ అయ్యి తగిలింది, చచ్చిపోయారు అన్నారు, అందరూ విన్నాం, అయిపోయింది. అది ఎంత తప్పది.
హ్మ్.
నిన్నటి రోజే వచ్చింది నాకు ఆ కాల్.
అవును.
చాలా బాధ అనిపించిందండి, చాలా బాధాకరం అంటే చాలా బాధాకరం.
హ్మ్.
వాళ్ళ దగ్గర వాదించాను నేను, తెప్పండి మీరు ఎందుకంటే గ్రూప్లో ఉంటారు.
అవును.
మేము 36 సంవత్సరాలుగా మా ఊర్లో ఇదే అలవాటు.
గ్రూప్.
ఎవరండి 36 సంవత్సరాలుగా? ఈ రోజైతే ఆ కుటుంబానికి ఎవరండి బాధ్యులు?
అవును.
వాళ్ళకి ఏమవుతుంది, మీరు ఇచ్చే మెసేజ్ వల్ల అయ్యప్ప స్వామి మీద కూడా ఒక తక్కువ ఒపీనియన్ వచ్చేస్తుందా లేదా?
వచ్చేస్తుంది. అవును.
కరెక్ట్. కాబట్టి మీరు మాల వేసుకునేది మీ భార్య పిల్లల కోసం, మీ తల్లిదండ్రుల కోసం, మీ వ్యక్తిగత జీవితం కోసమే. కాబట్టి మీరు మీ ఇంటిలోనే పీఠం పెట్టుకోవాలి. మీరు మాల వేసుకోగానే, మీరు మామూలుగా ఉంటే ఒక XYZ name, మీరు మాల వేసుకుంటే సాక్షాత్ అయ్యప్ప స్వామియే ఇంట్లో ఉన్నారనే భావంతో ఆ కుటుంబం అంతా ఒక దేవాలయం లాగా అయిపోతుంది.
అవును. అవును.
మీరేమో సన్నిధానం పెట్టుకుని ఎక్కడ ఉంటారు, వీళ్ళు ఎట్లా పడితే అట్లా ఉంటారంటే కుదురుతుందా?
హ్మ్.
కాదు కదా. మాకు ఆ వసతులు లేవండి, ఎవరికి లేదండి ఈరోజు వసతి. 2 రూమ్లు ఈజీగా అందరి ఇళ్లలో ఉన్నాయి. దేవుడు సెల్ఫ్ ఉంది, అక్కడ చక్కగా దీక్ష తీసుకొని ఉండొచ్చు. అదొకటి, అది అయిపోయింది. పీఠం పెట్టుకోవాలన్నాను. పీఠం పెట్టుకునేటప్పుడు ఏం చేయాలి?
హ్మ్.
ఒక పీఠం వేయాలి, దాని మీద ఒక బ్లాక్ టవల్ వేయాలి, గణపతి కుమారస్వామి అయ్యప్ప చిత్రపటం ఒకటి, ఫోటో ఒకటి పెట్టాలి, ఇటుపక్క అటుపక్క ఒక దీపం పెట్టాలి, ఒక కలసంలో బియ్యం వేయాలి, అందులో ఒక మామిడాకు వేసి కొబ్బరికాయ పెట్టి దాని మీద ఒక బ్లౌజ్ పెట్టి కలశ స్థాపన అయిపోయింది.
హ్మ్. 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 కలిసొస్తుంది.
అంటే పటం పెడుతుండగా మా ఇంట్లో అటు ఇటు కదిలితే దేవుడు పారిపోతారు. పటము కలసం కదిలితే దేవుడు పారిపోతే ఇంకా దేవుడు ఎందుకు? మీరు మాల వేసుకోగానే తన పేరుని తన భక్తుడికి ఇచ్చి XYZ గా ఉన్నటువంటి రాజు రామ గోవింద గోపాల అనేవాడు ఇప్పుడు ఏమయ్యాడు? రాజు స్వామి, గోపాల స్వామి, నాయుడు స్వామి, బ్రహ్మస్వామి అని అన్నారు కదా.
అవును.
అప్పుడు స్వామి వీళ్ళలో కూడా ఉన్నట్టే కదా. ఆ స్వామి వారి పట్టానికంతా చక్కగా బొట్టు పెట్టడం, అర్చన చేయడం, చక్కగా 108 శరణఘోష మంత్రాన్ని చెప్పడం, గణపతి అష్టోత్తరం, కుమారస్వామి అష్టోత్తరం, అయ్యప్ప స్వామి అష్టోత్తరం, స్వామివారి నమస్కార శ్లోకాలు 18.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు మనం ఎక్కడ దొరుకుతుంటే గూగుల్లో కొట్టండి, చాట్జీపీటీలో కొట్టండి, అన్నీ దొరికిపోతాయి. ప్రాక్టీస్ చేయండి చక్కగా. ఉదయం సాయంత్రం ఇలాగే పూజ చేసుకోవాలి. అదంతా అయిన తర్వాత చెప్పులు లేకుండా నడవడం, ఎవరిని పిలిచినా స్వామి అని సంబోధించడం, అమ్మ స్వాములైతే మాత మాణిక్యపురం అని చెప్పి పిలవడం, ఏకభుక్తం చేయడం.
అవును. హ్మ్. హ్మ్.
ఈరోజు ఒక తను ఏమండి, మేము ఉదయం 8:30కు టిఫిన్ చేస్తాము, మరి మధ్యాహ్నం 11:30కు భోజనం చేయొచ్చా అని అతను ఇంతకుముందు మీరు రావడానికి ముందు ఒక కాల్ మీరు కూడా విన్నారు కదా.
మీరు విన్నాను.
ఏకభుక్తమా లేకపోతే ఏదైనా త్రిభుక్తం ఎక్కడైనా ఉందా? పొద్దున తినడమే తప్పు. 7:30 8:30కు తిన్నాడట, తర్వాత 11 తర్వాత తినొచ్చా అని అడుగుతున్నాడు. ఎంత దౌర్భాగ్యం అది. ఏకభుక్తం, అది కూడా అల్పంగా తినాలి, అతిగా కుంభాలు కుంభాలు తినడం కాదు. ఏకభుక్తం తినాలి. వీలుంటే రాత్రి కుదరట్లేదు మెడిసిన్స్ అంతా వేసుకుంటున్నారంటే ఏదైనా కొంచెం అల్పాహారం, లేని పక్షంలో పండు పాలు తీసుకొని ఉండిపోండి. ఇది ఒక పద్ధతి. ఇది అయిన తర్వాత నేల మీద పడుకోవడం. ఒక బెడ్షీట్ బాగా చల్లగా ఉంటుంది కాబట్టి నేల మీద పడుకోవడం, ఇలా చేయడం. దాని తర్వాత బ్రహ్మచర్య దీక్ష. ఈ ఆహారంలో ఏ విధమైనటువంటి ఆయిల్ ఫుడ్ వాడకూడదు, స్పైసీస్ వాడకూడదు, సాత్వికమైనటువంటి ఆహారమే తినాలి. మజ్జిగ, పెరుగు బదులు మజ్జిగ ఇలా అది వాడాలి. ఆకలిని కంట్రోల్ చేయగలగాలి. మీకు ఒక్క శత్రువు రెండు రకాలైనటువంటి ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అది ఏంటంటే ఆ ఒక్క శత్రువుని కంట్రోల్ చేస్తే రెండు రకాలుగా మనం గెలిచిపోతాం. ఎవరా శత్రువు అంటే నోరు. ఈ నోరు అదుపులో ఉంటే సమాజం మనకు మిత్రులుగా ఉంటారు.
అవును.
ఒకటి. ఇదే నోరు అదుపులో ఉంటే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనకు తెలియకుండా అడ్డమైన తిండి తినం కదండి. కాబట్టి ఈ యొక్క దీక్ష ఇప్పుడు మీరు చూడండి, ఇదివరకు కాలంలో ఇది ఉంటుంది కదండి, మన శివరాత్రి, వైకుంఠ ఏకాదశి ఉంటారు కదా, ఉపవాసం.
అవును.
ఉపవాసం అంటే దేవుడికి దగ్గరలో వసించడం, ఉపవసించడం అంటారు. That is called ఉపవాసం అంటారు. ఈ దేవుడి దైవనామస్మరణతో ఉండాలని చెప్పేసి నేను ఉపవాసం ఉంటానని చెప్పి ఓ గ్లాసులు బాదం పాలు, అరడజన్ పండ్లు, నేను అడ్డమైన తిండి తింటాను, నూనె ఇంకా చాలా మంది ఎలా ఉంటారంటే, స్వామి మా ఆవిడ మొక్కుకున్నది 18 రకాలు పెట్టాలి అయ్యప్పలకి, మా అమ్మ మొక్కుకున్నది 10 రకాలు పెట్టాలి. ఇన్ని రకాల తిండి పెడితే వాడికి బ్రహ్మచర్యం ఎక్కడ ఉంటుందండి? ఆయిల్ ఫుడ్స్, మసాలా ఫుడ్ ఎంత పెడితే వాడు స్పెమ్ అవుట్ అయిపోయి వాడి బ్రహ్మచర్య దీక్ష అవుట్ అయిపోతుంది.
అవును.
ఇంత చేసి మీరు భోజనం అన్నదానం చేసి తప్పు చేస్తున్నారా లేకపోతే చెడు చేస్తున్నారా?
అవును.
అందుకని సాత్విక ఆహారం. ఇప్పుడు మనం జనరల్గా ఎక్కడైనా డిన్నర్కి పోతే ఫస్ట్ మనం ప్లేట్ తీసుకునే చోట ఏముంటుందండి? ఎక్కడైనా డిన్నర్స్కి ఎక్కడైనా పోయాము, లంచ్కి ఎక్కడైనా పోయాము, ఏదైనా ఫంక్షన్స్ పోతే ప్లేట్ తీసుకోగానే ఆ చుట్టుపక్కల ఏముంటుంది ప్లేట్ దగ్గర? స్ప్రౌట్స్, వెజిటబుల్సే కదా ఉంటుంది, సలాడ్స్.
సలాడ్స్ లాంటివి. అవును.
అది ఎందుకు మనం why not we use in Ayyappa puja? ఒక్క చోట కూడా మిర్చి బజ్జీలు, పకోడీలు, ఈ పాపడాలు, వడియాలు, ఆ నూనెల దేవింది తినాలి, వడ, మైసూర్ బజ్జీ, గారే ఇవన్నీ తినాలి. ఎక్కడి నుంచి ఉంటుందండి? ఆహార నియమాలు పాటించాలి ఒకటి.
పాటించాలి.
రైట్. ఇక్కడితో అయిన తర్వాత వృత్తికి వచ్చేసాం. మీ యొక్క స్వయం వృత్తి ఏది ఉంటుందో ఆ వృత్తికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్ ప్రకారం మీరు వృత్తి చేయాలి.
మెయిన్. అవును.
తర్వాత మీరు ఉదయం ఒక ఉదాహరణకు చెప్తున్నాను, 9 నుంచి 5 వరకు వృత్తి చేస్తున్నారు అనుకుందాం, అది చేయండి. ఇప్పుడు మీరు దీక్షలో ఉండగా ఒక 2 గంటల సేపు ఎక్స్ట్రా పని చేయాలి. 8 o'clock to 6 o'clock వరకు చేయండి. ఈ అడిషనల్గా సంపాదించిన 2 hours ఉంది కదా, ఆ సంపాదనతోనే మీ దీక్షా వస్త్రాలు, పడి పూజ, యాత్ర అవన్నీ వెళ్ళాలి. ఈ 9 నుంచి 5 వరకు చేసిన సంపాదన అలాగే తీసుకుపోయి ఇంట్లో ఇవ్వాలి. ఈ అడిషనల్ 2 hours సంపాదించిన డబ్బుతోనే శబరి యాత్ర వెళ్ళాలి. కానీ అప్పు చేసి వెళ్ళకూడదు, అప్పు చేసి పూజలకు వెళ్ళకూడదు, అప్పు చేసి ఆడంబరాలు చేసి పూజ చేయకూడదు. మళ్ళీ మీరు మాల అయిపోయిన తర్వాత అప్పుడు వాడు వరుసగా వచ్చి కూర్చుంటాడు, అయ్యప్పని నిందిస్తాడు.
వచ్చి కూర్చోండి.
అవసరమా ఇవన్నీ? ఇవన్నీ చేయాలి. ఎంత వీలుంటే ప్రముఖమైనటువంటి గురుస్వాములు వాళ్ళతో వీళ్ళతో మాట్లాడడం, విషయ జ్ఞానం పెంచుకోవడం, శబరి యాత్ర గురించి క్షుణ్ణంగా తెలుసుకోవడం, స్వామివారి యొక్క చరిత్ర గురించి చదవడం. ఖాళీగా ఉందా? ఎందుకంటే ఇంతకుముందు మనము ఉద్యోగ వృత్తిరీత్యా ఏం చేస్తామంటే లేటుగా లేచి త్వర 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 త్వరగా ఒక మిషన్ లాగా పరిగెడుతూ వెళ్ళాము కదా. ఇప్పుడు 3:30 4 గంటకి నిద్ర లేవగానే ఒక గంట సేపు పూజ అవ్వగానే మీరు ఆఫీస్కి వెళ్ళే లోపు ఒక 1-2 అవర్స్ టైం దొరుకుతుంది, సఫిషియంట్ టైం దొరుకుతుంది. ఆ సఫిషియంట్ టైంలో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క వ్యవస్థ అంతా కూడాను ఎలా చేసుకోవాలి అనేది మీ యొక్క 2 అవర్స్లో మీరు కొత్తగా శబరిమల గురించి తెలుసుకోవడం, అయ్యప్ప స్వామి గురించి తెలుసుకోవడం, వివిధ దేవాలయాలకి ఏదైనా ఒక కొత్త దేవాలయానికి వెళ్ళడం, ఆ దేవాలయ యొక్క విశిష్టతలు తెలుసుకోవడం, ఇలాంటివన్నీ చేసుకుంటే మీకు కాస్త జ్ఞానం పెరుగుతుంది, 10 మందితో తెలిసిన వాళ్ళం కావుతాం, అద్భుతమైనటువంటి విషయాలు తెలుస్తుంది.
సెట్ చేసి.
ఇది దీక్ష. ఈ దీక్షలో సాయంత్రం వచ్చేసాం. సాయంత్రం రాగానే ఏం చేస్తున్నాం? మళ్ళీ స్నానం చేయాలి. మన పై మీద ఉన్నటువంటి శరీరంలో బట్టలు ఉంటాయి కదా, దాన్ని మీరే పిండుకోవాలి.
అవును.
ఇక్కడ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది స్టార్ట్ అవుతుంది.
అవును.
మీరే పిండుకోవాలి, ఆ స్పేర్గా ఉన్న బట్టల్ని వేసుకోవాలి. మళ్ళీ యథావిధిగా ఉదయం పూజ ఎలా చేశారో సాయంత్రం కూడా అలాగే పూజ చేయడం. ఎక్కడైనా ఎవరైనా పూజలకు పిలిస్తే వెళ్ళడం, లేదా మీ ఇంట్లోనే అల్పాహారము లేదా నేను చెప్పినట్టు పలాహారము తీసుకోవడం, స్వామి నామస్మరణతో త్వరగా పడుకోవడం. ఈ సమయంలో నేను ఇట్లా ఫోన్ ఇన్స్టా చూస్తాను, ఫేస్బుక్ చూస్తాను, రీల్స్ చూస్తాను అంటే 1-2 అయ్యప్పది వస్తుంది, వెంటనే ఒక బూత్ బొమ్మ వస్తుంది వెనక.
అవును.
అప్పుడు మీ బ్రహ్మచర్యం దెబ్బతిన్నట్ట. కానీ మన రజోగుణ పూరితమైనటువంటి ఆహారం తీసుకున్నాం, మన మనుషులమే, ఓ దైవజ్ఞానులం కాదు మనకు అన్ని నాలెడ్జ్ వచ్చేయడానికి.
అవును.
కాబట్టి ఎంత అవసరమో అంతే తీసుకోండి.
అంతే వాడు.
ఒక మెసేజ్ చూసారా, క్లోజ్ the phone. ఈ రోజు నాకు ఈ మెసేజ్ చాలు. ఆ పర్టికులర్ ఏదైనా ఒక సబ్జెక్ట్ నచ్చింది అనుకోండి, ఆ పర్టికులర్ సబ్జెక్ట్ని కొడితే అందులో అదే ఉంటుంది కానీ వేరే ఉండదు ఆ సైట్లో.
అవును.
కానీ ఆ సైట్ చూసిన తర్వాత కింద డ్రాక్ చేసినప్పుడు ఏదో ఒకటి వస్తుంది.
వస్తూ ఉంటాయి. అవును.
కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని అవన్నీ చేయండి. ఎందుకంటే టెక్నాలజీ ఎంత చండాలం అంటే అంత చండాలం, టెక్నాలజీ ఎంత యూసో అంత యూస్, రెండుగా దాన్ని వాడుకునే దాన్ని బట్టి ఉంటుంది.
ఆపోజిట్ డైరెక్షన్స్ ఉన్నాయి.
అదొకటి చూసుకోవాలి. తర్వాత శబరిమలకి 48 రోజులు వ్రతమై ఒక్కసారైనా ఎవరికైనా భోజనం కానీ అల్పాహారం కానీ పెట్టాలి. స్వామివారి అన్నదాన ప్రభు కాబట్టి ఒక పూట పిలిచి ఎవరికైనా ఇంట్లో భోజనం పెట్టడం, అల్పాహారం చేయడం, లేదా వసతి ఉంటే పూజలు లాంటిది చేసుకోవడం. శబరి యాత్రకు వెళ్ళాలి. శబరి యాత్రకు వెళ్ళాలంటే మళ్ళీ గురుగారి దగ్గరికి వెళ్ళాలి.
అవును.
గురుగారు నేను శబరిమలకి వెళ్ళాలండి, నాకు 48 రోజులు అయిపోయింది, నన్ను ఎప్పుడు రమ్మంటారు ఇరుముడి కట్టుకోవడానికి, ఎక్కడికి రావాలి అని చెప్పి అడగడం గురుగారి దగ్గర. గురుగారు చెప్తున్నారా సో అండ్ సో డేట్లో రా నాన్న అని చెప్పి అంటారు. వెంటనే దీనికి ఏమేమి సామాగ్రి తీస్తా అంటే వాళ్ళు లిస్ట్ ఇస్తారు. ఒక 6 కొబ్బరికాయలు, అభిషేక సామాగ్రిలు, అమ్మవారికి బ్లౌజ్ పెట్టు, ఇవన్నీ కూడా తీసుకురానైనా, నెయ్యి, ఆవు నెయ్యి, మంచి స్వచ్ఛమైన ఆవు నెయ్యి, బెరడ అంతా తీసుకురా అని చెప్తారు. అవన్నీ కూడా మంచి పూజ సామాగ్రి ఎంచుకోండి, చక్కగా తీసుకుపోయివ్వండి. 6 కొబ్బరికాయని ముందు రోజు నూరాలి. స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం అని చెప్పి నూరాలి ఈ యొక్క కొబ్బరికాయని. ఇప్పుడంతా అంత మిషన్ గ్రైండ్ చేసి ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తున్నారు. అవును.
లాభం ఏంటి, దాని పవిత్రం ఏంటి, మీరు కూర్చొని చేయాలి కదా. చేసిన తర్వాత దానికి నూనె పసుపు అంత రాకిచ్చి చెప్తారు. పొద్దున రానైనా గురుగారు అంటారు. ఈ లోపు గురుగారు మెయిన్ కొబ్బరికాయని ఒక హోల్ చేసి ఆ నీళ్ళంతా తీసేసి పొగ వేసి పెడతారు. ఎందుకంటే మనం వేసే ఆవు నెయ్యి ఫంగల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడం కోసం, అయితే నల్లబడిపోతుంది.
బూజు అవును.
ఐడియా ఉందా లేదండి మీకు? అలా అయిపోతుంది. తర్వాత గురుగారు మరుసటి రోజు వచ్చి ఇరుముడి కడతారు. ఆ ఇరుముడి కట్టి శబరిమలకి వెళ్ళి క్షేమంగా యాత్ర గురించి మళ్ళీ మనం మాట్లాడతాం నెక్స్ట్ క్వశ్చన్ లో. ఇలా శబరిమలకి వెళ్ళి ఎక్కడ పడితే అక్కడ దారిలో మాలలు ఇప్పకూడదు. ఎక్కడ మాల వేసుకున్నామో అక్కడే వచ్చి మాల ఇప్పాలి. ఎక్కడ ఇరుముడి కట్టామో అక్కడే వచ్చి ఇరుముడి ఇప్పాలి. ఆ ఇరుముడిలో ఉన్నటువంటి కొంచెం బియ్యాన్ని తీసుకొచ్చి ఇంట్లో పొంగళ్ళంతా చేసి 10 మందికి పంచిన తర్వాత కుటుంబంతో పాటు ఏదైనా యాత్రలకు వెళ్ళి వస్తే వెళ్ళి రావచ్చు. ఇది శబరి యాత్ర మాలాధారణ, మాల విశిష్టత, శబరి యాత్ర గురించి విశేషాలు. దీనికి భిన్నంగా మా గురుగారు ఇలా చెప్పారండి, మా పీఠం ఇలా చెప్పారండి, ఇది ఎస్ఓపి అని అంటారు చూసారా, స్టాండర్డ్ ఆపరేషన్ సిస్టమ్ అంటారు, ఎస్ఓపి అంటారు కదా, ప్రోగ్రెస్.